కిడ్నీలల్లా కొందరికి రాళ్ళు వచ్చినాయి అంటుంటారు కదా, వాళ్ళకైతే మస్తు అవస్థ అవుతుందట. లేవలేరు, చక్కగా లేస్తే కూసోలేరు. కొందరికైతే మొదట్లనే కిడ్నీలల్లా రాళ్ళు పోవాలని ఈత కళ్ళు కూడా తాగుతుంటారు. అయితే ఇక్కడ ఒక అక్కకు కిడ్నీలల్లా కాదు కానీ కడుపులో రాళ్ళు వచ్చినాయటనుల్లా. అది కూడా ఒకటో రెండో పదో ఇరవయో కాదు, మూడు మూడు వందల రాళ్ళు. నమ్ముతలేరా ఏంది? కావాలంటే చూడండి ఒకసారి.
చూసిన రానుల్లా ఈ ఆపరేషన్ గిన్నెలు ఉన్నాయి అన్నీ అక్క కడుపులో నుంచి వెళ్ళినాయి. కొన్ని కొన్ని చిన్న చిన్నగా ఉన్నా కొన్ని మంచిగానే కచ్చగాయలంత పెద్దగా ఉన్నాయి. మరి గిన్ని రాళ్ళు కడుపులు ఉన్నాయంటే అక్క కడుపులో ఓ చిన్నపాటి రాతి కొండున్నట్టే కదనుల్లా. అవస్థకి ఎట్లా ఓర్చుకున్నదో ఏందో కదా పాపం. అక్క పేరు దత్తుబాయి, అరవై ఐదేండ్ల మనిషి, కామారెడ్డి జిల్లా తాండ్వాయి మండలం కృష్ణాజీవాడి ఊర్లో ఉంటుంది. కొన్ని రోజుల నుంచి ఊ అంటే అంటే కడుపు నొస్తున్నదట. ఏ డాక్టర్ కాడికి పోయినా కూడా తక్కువ అవుతుందట. ఆయన ఇప్పుడు స్కానింగ్ చేసేసరికి రాళ్ళున్నాయని గుర్తుపట్టి ఇగో ఇట్లా ఆపరేషన్ చేసి మూడు వందల కంటే ఎక్కువనే రాళ్ళను బయటికి తీసిండ్రు కడుపుల నుంచి. మరి గిన్ని రాళ్ళు కడుపులు ఎట్లా తయారైనాయో ఏందో గానీ ఆ అవస్థ తలుసుకుంటేనే ఎట్లనో అనిపిస్తున్నదిలే వామ్మో.